హాయ్ అండి అందరికీ. ఇవాళ మనము మగ్గం వర్క్ బ్లౌజ్ని ఎలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బ్లౌజ్ని చూస్తున్నారు కదా, ఇది అయితే మగ్గం వర్క్ ఇచ్చిన బ్లౌజ్ అండి. అవి హ్యాండ్స్ అన్నమాట. ఒకసారి ఫస్ట్ మనము బ్లౌజ్ని చెక్ చేసుకోవాలండి. మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకునే ముందరే వర్క్ బ్లౌజ్ని అయితే మనము వాళ్ళు ఎన్ని ఇంచులకి వర్క్ వేశారు అనేది ఒకసారి నీట్గా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది ఒక కొలత బ్లౌజ్తో వర్క్ వేయించి మనకు వేరే కొలత బ్లౌజ్ ఇస్తారనమాట కటింగ్కి. సో అట్లాంటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి మన వాళ్ళు ఇచ్చిన వర్క్ బ్లౌజ్కి హ్యాండ్ పొడవు కానీ బాడీ పొడవు ఎంత ఉంది, మనకు వర్క్ వేయించిన బ్లౌజ్కి పొడవు ఎంత ఉంది అనేది ఫస్ట్ ఒకసారి ముందుగా అయితే చెక్ చేసుకోవాలి. నేను అదే విధంగా చెక్ చేసుకుంటున్నానండి. హ్యాండ్ అయితే నాకు 10.5 ఇంచ్ ఉంది.
కటింగ్ కూర్చున్నాను విజయ్.
చూస్తున్నారు కదా, ఇది Back part. So back part మనం ఖర్చులతో కలిపి ఖచ్చితంగా 14.5 ఇంచ్ ఉందండి. వాళ్ళ బ్లౌజ్ అయితే మనకు 14 ఇంచులు ఉంది. సో సరిపోతుంది, మనకైతే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో నెక్ వెడల్పు ఎంత ఉంది అనేది మొత్తం అన్నీ కూడా ఒకసారి నీట్గా చెక్ చేసేసుకోవాలి. నేను చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ అండి. నెక్ విడ్త్ ఎంత ఉంది అని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. 5.5 ఇంచులు అయితే ఉంది. సో ఇది కరెక్ట్గా మిడిల్ లేక్ ఫోల్డ్ చేసి నెక్ మిడిల్ లేకి ఈ విధంగా నేను ఒకసారి అయితే నీట్గా మార్కింగ్ వేసుకొని సో వర్క్ చేసిన బ్లౌజ్ని అయితే నేనంతా ఒకసారి నీట్గా చెక్ చేసేసుకున్నానండి కటింగ్ చేసే ముందరే. సో ఈ విధంగా చెక్ చేసుకున్నాము అంటే మనం కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ముందుగా నేను లైనింగ్ క్లాత్ని అయితే తీసుకున్నానండి డబల్ ఫోల్డింగ్ మీద. ఇది ఫ్రంట్ హుక్సే. సో కాబట్టి ఫోల్డింగ్స్ మన వైపుకి పెట్టుకున్నాను, ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్ వైపుకి ఈ విధంగా పెట్టుకున్నానండి. చూపిస్తున్నాను కదా. సో ఇదైతే షింక్ చేసి ఐరన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అన్నమాట. సో ఇంకొకసారి నేను చెక్ చేసుకుంటున్నానండి. నడుము చూడండి, హుక్స్ పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ వదిలేసుకొని మనకు నడుము లెంత్ లూజు మొత్తం ఎంత ఉంది అనేది చెక్ చేసుకుంటున్నానండి. చూడండి, కాజా పట్టీ వదిలేస్తే నాకు 27.5 ఇంచీలు అయితే ఉందండి. సో అది నడుమ లూజ్ అన్నమాట. బ్లౌజ్ పొడవును కూడా చెక్ చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా నాకు 14 ఇంచెస్ అయితే వచ్చేసిందండి బ్లౌజ్ పొడవు. సో దాన్ని మనం ఇప్పుడు మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. ముందుగా కింద ఒక లైన్ మార్క్ చేసుకున్నానండి, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవడానికి. సో ఈ విధంగా మార్క్ చేసి నేను నీట్గా అయితే కటింగ్ చేసేసుకున్నాను. సో కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ పొడవునైతే తీసుకుంటున్నానండి. నాకు 14 ఇంచీలు ఉంది కదా, నేను 1 ఇంచి యాడ్ చేసి 15 ఇంచీలు ఈ విధంగా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ రావడానికి అనమాట రెండు చోట్ల మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నడుము లూజ్ 27.5 కదండి, నేను 28కి మార్క్ చేసుకొని 7 ఇంచీలు పెట్టి బ్యాక్ టక్కు కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచీలు అయితే మార్క్ చేశాను. నెక్కు షోల్డర్ కోసం అయితే నేను 5 ఇంచీలకు మార్క్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి. సో అందుకనేసి నేను 5 ఇంచీలకు మార్క్ చేసి అదే 5 ఇంచీలనే కింద కూడా ఒక చోట మార్కింగ్ చేసి సో చూడండి, నేనైతే ఇది చంక డౌన్ అనమాట. చంక డౌన్ అయితే నేను 6 ఇంచెస్కి 6 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నానండి. 6 ఇంచీలు తీసుకొని మార్క్ చేసి సో ఈ విధంగా స్ట్రైట్గా స్కేల్ సహాయంతో లైన్ గీసేసి ఇప్పుడు చంక లోతునైతే నేను 1.25 ఇంచుకి తీసి చూస్తున్నారు కదా, ఈ విధంగా రౌండ్ స్కేల్ సహాయంతో నీట్గా రౌండ్ అయితే చేసేసుకున్నాను. దీని మీద ఈ లైన్ మీద చెస్ట్ లూజ్ మార్క్ చేస్తున్నాను. 8 ఇంచీలకు మార్క్ చేశానండి నేను. నడుము లూజ్కి 1 ఇంచి యాడ్ చేసి మొత్తం కలిపి నేను 8 ఇంచీలకి చెస్ట్ లూజ్ మార్క్ చేశాను. ఇప్పుడు చూడండి, నేను చంక రౌండ్ అయితే చెక్ చేసుకుంటున్నానండి. చంక రౌండు మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా మనం తీసుకున్న దాని ప్రకారం అనేసి నేను కొలుస్తున్నానండి. సో చంక రౌండ్ అయితే 7.5 ఇంచీలు వచ్చింది నాకు, ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. ఒక గీత ఎక్కువ లేదు తక్కువ లేదు. సో కాబట్టి మనం తీసుకున్న చంక డౌన్ అనేది మనకు సరిపోతుందన్నమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ కూడా మనకు ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. హుక్స్ పట్టీ దగ్గర నుంచి మొదటి కుట్టు ఉంది కదండి, అక్కడికి మనకు ఎగ్జాక్ట్గా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోయింది. సో అందుకనేసి నేను ఈ విధంగా మార్కింగ్స్ అయితే వేసుకున్నాను. సో ఎప్పుడైతే మనకు చంక డౌన్కి చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోతుందో మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి, మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు బ్యాక్ టక్ మార్క్ చేస్తున్నాను. ఫుల్ మనం తీసుకున్న నడుము లూజ్ నుంచి సగం భాగం తీసుకొని సో అందులో సగానికి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా బ్యాక్ టక్ మార్క్ చేసి ఇప్పుడు నెక్కు షోల్డర్కి మార్క్ చేస్తున్నానండి. షోల్డర్కి 3 ఇంచీలు, నెక్కుకైతే 2 ఇంచీలు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. కానీ మనము దీంట్లో నెక్ అయితే అసలు కట్ చేసుకోకూడదండి, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మనము నెక్కులు ఎప్పుడే కానీ వర్క్ బ్లౌజెస్కి నెక్కులు అనేటివి కట్ చేయకూడదు అనమాట. సో అందుకని నేను జస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకుని సో ఈ విధంగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ కొలతలు ఏ విధంగా తీసుకున్నాం కదా, మనము కొలతలు తీసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా. సో ఆ మార్కింగ్ చేసిన వెంబడే బ్యాక్ పార్ట్ని అయితే నేను కటింగ్ చేసేసుకుంటున్నానండి ఫస్ట్. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాను బ్యాక్ పార్ట్. సో కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ ఉక్సులు పట్టి దారాలు పట్టి వస్తాయి కాబట్టి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది కాబట్టి ఓపెన్స్ అనేటివి మన వైపుకు పెట్టుకొని సో ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఫస్ట్ నేను ఒక మార్కింగ్ అయితే వేస్తున్నానండి. ఇది స్ట్రైట్ కట్టే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. సో అందుకని నేను స్ట్రైట్గా పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. సో మార్కింగ్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే పక్కకు తీసేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అన్నాను కదా, సో ప్రిన్స్ కట్ కోసం మార్క్ చేయడానికి చెక్ చేసుకున్నాను. తర్వాత చంక చూడండి, మనము చంక రౌండ్ తిరిగే చోటు చంక లోతు తీసుకోవాలి కదా, హాఫ్ ఇంచు, అది ఏ విధంగా అనేదాన్ని చూడండి. అట్లా మార్కింగ్ అయితే చేసుకొని చూడండి, చంక లోతు హాఫ్ ఇంచుకి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా హాఫ్ ఇంచి చంక లోతు అయితే తీసేసుకున్నాను. అది ఖర్చులు కదా 2 ఇంచులు, అందుకని మార్కింగ్ అయితే వేసుకున్నాను. చూడండి, షోల్డర్ కోసం 3 ఇంచులు, రెక్కు కోసం అని ఒక మార్క్ అయితే వేసాను. కానీ నెక్కులు అయితే ఇప్పుడే కట్ చేయాల్సిన అవసరం లేదండి. సో అందుకని జస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. సో మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడైతే అవసరం లేదు మనకు. ఫ్రంట్ నెక్ని అయితే కూడా కట్ చేయలేదండి నేను. చూడండి, ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం మార్క్ చేస్తున్నానండి. స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని, సో నేను ఇది టక్కుల కోసం అయితే 2.25 ఇంచుకి తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి దాంట్లో మిడిల్లోంచి ఒక మార్క్ చేసుకొని ముందర 3.5 ఇంచి నుంచి ఒక మార్క్ చేసుకొని చెస్ట్ పాయింట్ అయితే నేను 10.5 ఇంచికి మార్క్ చేసుకున్నానండి. చూడండి, 10.5 ఇంచికి అక్కడ వరకు పైన ఈ విధంగా కలిపేసుకొని, సో ఇందాక మనం తీసుకున్నాం కదా దాన్ని అయితే ఈ విధంగా కలిసి 1 ఇంచికి ఈ పక్క నుంచి పైకి ఒక మార్కింగ్ చేసుకొని, ఈ స్కేల్ ఉంది కదండి కర్వ్ స్కేలు, ఈ కర్వ్ స్కేల్తో ఇలా మనం వంపు వచ్చేలాగా ప్రిన్స్ కట్ని మార్కింగ్ చేసుకున్నాము అంటే మనకు కుట్టేటప్పుడు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. దీన్ని ఈ విధంగా చంకలోకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకున్నాము అంటే మనకు ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మనం అక్కడ ప్రిన్స్ కట్ కోసం అక్కడ 1 ఎక్స్ట్రా మార్కింగ్ చేసి తీసేస్తాం కదండి, పీసు చిన్నగా అయిపోతుంది. అందుకనేసి నేను ఏం చేస్తున్నాను అంటే సైడ్కి 1.25 ఇంచు ఎక్స్ట్రా తీసుకొని చంక భాగంలోకి అనేది కలిపేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా కలిపేసుకున్నాము అంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువ రాకుండా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఇదేనండి తేడా. చూడండి, నేను మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాను సరిపోయిందా లేదా అని. సో అదేవిధంగా ఇది prince cut front open blouse అండి. సో ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్లో నుంచి ఫ్రంట్ పార్ట్ని అయితే ఈ విధంగా తీసేసుకొని, సో ఫస్ట్ అయితే మనం మార్కింగ్ చేసిన వెంబడే నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇవి చాలా ఈజీ అండి ప్రిన్స్ కట్ బ్లౌజులు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఇది ప్రిన్స్ కట్టే. సో ఈ విధంగా కటింగ్ అయితే ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాం కదా, మనం మార్కింగ్ చేసిన వెంబడే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సో అవి పీసులు అనేటివి నీట్గా పక్కన అయితే పెట్టేసుకోవాలండి. సో ఇది కింద పైన ఒకటే తెగింది, ఫస్ట్ కట్ అయింది, రెండోది కట్ కాలేదు, అందుకని మళ్ళీ కట్ చేశాను. సో ఇవి రెండు పార్ట్లు పక్కన పెట్టేసుకొని, సో ఈ విధంగా మార్కింగ్ చేసిన వెంబడే మనము కటింగ్ అయితే చేసేసుకొని చిన్నగా మనము చెస్ట్ పాయింట్ కలిసే చోట చిన్న టక్ ఇస్తే మనం కుట్టేటప్పుడు అవి ఆ టక్ అనేది కరెక్ట్గా అక్కడికి వచ్చేసింది అంటే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కటింగ్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ని కట్ చేసుకోవడానికి క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద తీసుకొని, సో నేను రెండు వైపులు అతుకులు పడేటట్టు ఈ విధంగా చెక్ చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా చెక్ చేసుకొని ముందుగా మనకు వాళ్ళది చంక రౌండ్ అనేది 7.5 ఉంది కదా, సో సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాను, ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే పోవడానికి. సో నాకు వాళ్ళది హ్యాండ్ లెంత్ అయితే దాదాపుగా 10 ఇంచీల దాకా ఉందండి. చెక్ చేసుకుంటున్నాను ఎంత ఉంది అనేసి. సో అందుకని నేను 10 ఇంచీలు ఉందండి. ఎక్స్ట్రా 1 ఇంచి యాడ్ చేసుకొని 11 ఇంచీలకైతే ఒక మార్క్ చేసుకుంటున్నాను. సో 11 ఇంచీలకు మార్క్ చేసుకొని ఈ విధంగా చూడండి, 11 ఇంచీలకు మార్క్ చేసుకున్నాను. అదే 11 ఇంచీలని ఈ లాస్ట్కి కూడా ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకున్నానండి. సో ఇప్పుడు చంక డౌన్ కోసం అయితే నేను 3 ఇంచీలకు మార్క్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి నేను 3 ఇంచీలకు మార్క్ చేసుకొని చూడండి 7.5 ఇంచి వచ్చింది కదా మనకు చంక లూజ్ అనేది. సో దాన్ని ఆ లైన్ మీద నుంచి ఆ లైన్ మీదకి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నానండి. సో మార్కింగ్ చేసేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే మార్క్ చేసుకుంటున్నానండి. 4.75 ఇంచ్ అయితే ఉంది. సో ఆ విధంగా మార్కింగ్ చేసుకొని సో ఈ రెండు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే 2 ఇంచీలు పెట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచుకి అయితే ఒక లైన్ మార్క్ చేసుకున్నానండి. సో 1.5 ఇంచుకి లైన్ మార్క్ చేసుకొని స్కేల్ సహాయంతో ఇందాక మనం గీసిన చంక లూజ్కి ఆ 1.5 ఇంచు లూజ్కి ఈ విధంగా కలిపేసుకొని జస్ట్ అలా రౌండ్ ఇచ్చేసుకున్నామంటే మనకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఆ విధంగా రౌండ్ చేసిన దాని వెంబడి ఈ విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేసామంటే హ్యాండ్ కటింగ్ అనేది మనకు చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎటువంటి ముడతలు రావు, హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా మనకు వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు front part, back part, hand cutting మొత్తం అయిపోయాయి కదండి. సో ఇప్పుడు మనము <clears throat> work వేసిన బ్లౌజ్ని అయితే తీసుకొని హ్యాండ్ కొలతని ఈ విధంగా చెక్ చేసుకొని సో నేను ఇందాక మార్కింగ్ చేసి పెట్టాను కదండి హ్యాండ్ లెంత్. సో అక్కడికి ఎక్కడికైతే మనం చేసామో అక్కడికి నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి ఫస్ట్. సో ఈ విధంగా నీట్గా హ్యాండ్స్ని అయితే ఫస్ట్ తీసేసి క్లాత్ని పక్కన పెట్టేసుకొని, సో ఇవి రెండు హ్యాండ్స్ కాబట్టి మిడిల్ లేక్ అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. సో ఒకవేళ మనకు తక్కువ వస్తే సైడ్ అనేది జాయింట్స్ అనేటివి చేసుకోవాల్సి ఉంటుందండి. లైనింగ్ మనం కట్ చేసాం కదా, ఆ కొలతను బట్టి మనకు తక్కువ వచ్చింది అంటే ఖచ్చితంగా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. సో ఇది రెండు హ్యాండ్స్ని అయితే ముందుగా కట్ చేసి హ్యాండ్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ని తీసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పర్చేసుకొని ఫస్ట్ నీట్గా చెక్ చేసుకొని ఆ విధంగా పర్చేసుకొని మనం ఇందాక చూపించినాను కదండి, నేను నెక్ అయితే కట్ చేసుకోకూడదు దీనికి. సో కాబట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని మనం ఇందాక దానికి మిడిల్లో మనము మార్కింగ్ చేసుకున్నాం కదండి, అది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు చూసుకొని హాఫ్ ఇంచి పైకే, వర్క్ దగ్గరకు కాకుండా పైకే పెట్టుకోవాలండి. లేదంటే ఇది పూస వర్క్ కాబట్టి, మగ్గం వర్క్ కాబట్టి మనకు పూసలన్నీ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అందుకని ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేటట్టు మార్క్ చేసేసుకొని సో ఈ విధంగా ఆ మార్కింగ్ మీదనే చేసుకున్నాం కదా, సో ఆ మార్కింగ్ మీద కరెక్ట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి. కరెక్ట్గా కట్ చేసుకోకూడదు, మళ్ళీ మనకు అతికేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకొని సో ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే మనకు నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. మనకు అతుకులు వేయడానికి లైనింగ్ అతికేటప్పుడు ఏం ప్రాబ్లం లేకుండా నీట్గా ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే కొంచెం ఏమన్నా అడ్జస్ట్మెంట్లు ఉంటే నీట్గా జరుపుకొని మనము కుట్టేసుకోవచ్చు. సో అందుకనే మనము కటింగ్ చేసే ముందరే ఒకసారి చెక్ చేసుకోవాలండి, మనకు వచ్చిన ఆది బ్లౌజ్ ప్రకారం వాళ్ళు వర్క్ వేసారా లేదా. తర్వాత మనం కట్ చేసుకున్నామంటే ఒకవేళ కరెక్ట్గా లేకుండా అయితే ప్రాబ్లం అయితే. చూడండి, నేను ఎగ్జాక్ట్గా కటింగ్ అయితే చేసేసుకున్నానండి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి. వాళ్ళు ఫ్రంట్ పార్ట్ వేసిన వర్క్ సో మనకు రెండు పార్ట్స్కి రావాలి కాబట్టి ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది అనేది ఒకసారి నీట్గా చెక్ చేసుకుంటున్నాను నేను. సో ఈ విధంగా చెక్ చేసేసుకున్నాను. ఇది స్ట్రైట్ కట్టే అండి, ప్రిన్స్ కట్ కాబట్టి స్ట్రైట్ కట్టే. సో ఎక్కడ మనకు అడ్జస్ట్ అవుతుంది వర్క్ అనేది, నెక్కులకి నెక్కు కట్ చేయలేదు కదా, సో ఈ విధంగా కట్ చేసుకొని సో ఈ విధంగా మనకు ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి సో ప్రిన్స్ కట్ అనేది మనకు కరెక్ట్గా అది ప్లేస్ చేయడానికి కటింగ్ చేసేసాం కదండి పీసులు. సో అవి కరెక్ట్గా ఎక్కడ ప్లేస్ అవుతాయి అనేది కూడా ఒకసారి నీట్గా చెకింగ్ అయితే చేసేసుకోవాలండి. సో ఉన్న ఈ క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా వర్క్ వేసిన దానికి మనం ఇష్టానుసారం జరుపుకోవడానికి ఉండదండి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వర్క్ వేసేసింటారు కాబట్టి మనకున్న వాళ్ళు వేసిన వర్క్ని బట్టి మనకున్న దాంట్లోనే మనము అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఈ విధంగా క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే కొంచెం కాలు ఇంచ్ అయినా సరే ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నాము అంటే మనకు లైనింగ్ అతికించుకోవడానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకనేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ని ప్రిన్స్ కట్ అండి ఇది. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదా అయిపోయింది కదా ఇప్పుడు. సో బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ పార్ట్ కూడా మనకు కటింగ్స్ అయితే అయిపోయినాయండి. సో ఇది ముందర ఓపెన్ వస్తుంది కాబట్టి ఓపెన్స్ కోసం అనేసి నేను ఈ విధంగా రెండు భాగాలుగా దీన్ని కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇది అండి, దీన్ని అయితే మనం సింగిల్ పాదం పెట్టుకోవాలి, పెట్టుకొని కుట్టాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సో ఇదండి నా వీడియో. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఓకే అండి, thank you అండి.